హాయ్ ఫ్రెండ్స్, మీకు హైవే దగ్గరలో ప్లాట్ కావాలా లేదా ఫంక్షన్ హాల్ కోసం ఓ మంచి భూమి కోసం వెతుకుతున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం? మంచిర్యాల చెన్నూరు జాతీయ రహదారికి పక్కనే ఉన్న పదిన్నర గుంటల ప్లాటు అయితే ఇప్పుడు ఖుషీ రియల్ ఎస్టేట్కి అమ్మడానికైతే ఓనర్సు అప్పచెప్పినారు ఫ్రెండ్స్.
దారి జోరు మీద దారి పొంటత్తుండు
ఎవరైనా కావాలనుకుంటే nine four nine one double nine one three eight three నెంబర్కు కాల్ చేసి తెలుపగలరు.
నాయనక పట్టుండు నా ముందటుండు
ఇది ఇండ్ల మధ్యలోనే ఈ ఫ్లాట్ అయితే ఉంది.
తాండు అనుకుంటా బంధమై
ఇక్కడ ఆహ్లాదకరమైన వాతావరణంతో పాటు చుట్టూ చెట్లు, చుట్టూ ఇండ్లు అయితే ఇక్కడ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది మంచిర్యాల చెన్నూరు జాతీయ రహదారికి దగ్గరలోనే ఉంది ఫ్రెండ్స్. ఎవరైనా కావాలంటే తెలుపగలరు.